మీరు ప్రిపేర్ అయ్యి రావాలి. నెక్స్ట్ టైం నుంచి మీ రియల్ టైమే మీరు చూసుకుంటూ ఉంటారు. ఎవ్రీ కలెక్టర్ should have కోరికలు కాదు, how to go about. మీకు ఇంత మునుపు ఏమ అలవాటు అయ్యిందంటే మా ఊరికి ఆ ప్రాజెక్ట్ ఇవ్వండి, ఈ ప్రాజెక్ట్ ఇవ్వండి, ఇవన్నీ అడిగేవాళ్ళు. ఇప్పుడు ఆ స్టేజ్ దాటాం. ఇప్పుడు పర్ఫార్మెన్స్.
Sir.
Carry on
Sir, హార్టికల్చర్లో sir, two things love to bring your submission, sir. The first one is about the use of micronutrients, sir, because micronutrients are playing very important role on the quality and also the quantity, sir. The, so right now, the, uh, so we don't have that uh, scheme, sir. The, uh, కొంత సపోర్ట్ ఇస్తే sir, quality and also quantity in both ways we can, especially in horticulture, sir. Second point, sir.
please.
Sir, ఈ కమర్షియల్ హార్టికల్చర్ క్రాప్స్లో సార్ మార్కెట్ ఇంటెలిజెన్స్ అనేది కొంత, because we are always doing the the reactive action, sir, rather than the planned action, sir. So market intelligence not only for the A P, sir, for the India we have to continuously monitor and advise, sir, so that we can advise the farmers also in a continuous manner, sir.
What about commissioner agriculture, horticulture?
Sir, good morning, sir. Sir, good morning, sir.
Carry on.
Sir, regarding micronutrients, sir, మనము డిపార్ట్మెంట్ ఆఫ్ అగ్రికల్చర్ ద్వారా మనము రిక్వైర్డ్ క్వాంటిటీ సప్లై చేయడం లేదు సార్. అది it is under consideration, sir. Regarding market intelligence, sir.
No, consideration కాదు. ఇప్పుడు what is the cost it involves? ఇక్కడంతా ఏంటంటే మెయిన్గా మనకి ఏమవుతుందంటే మైక్రో న్యూట్రియంట్స్ ఇవ్వడం చాలా రోజుల నుంచి మనం నేనున్నప్పుడంతా కూడా దాని మీద ఫస్ట్ ప్రియారిటీ పెడుతున్నాం. Body needs protein, carbohydrates, to certain extent fat and micronutrients. Same thing, land needs all micronutrients and balancing all factors. దాని బదులు మనం ఏం చేస్తున్నాం అంటే టు స్టిమ్యులేట్ మనుషులను స్టీరాయిడ్స్ వాడినట్టు యూరియా వాడుతున్నాం. That is the biggest problem. Urea వల్ల క్రాప్ ఎక్కువ వస్తుందనే ఆశతో యూరియా వాడుతున్నారు. నేను చాలాసార్లు మీకు చెప్పాను, Punjab is a case study. పంజాబ్లో ఈరోజు two trains every day cancer patients it is carrying to Delhi.
క్యాన్సర్ ఎక్కడైనా సరే కోరిలేషన్ మీరు వెళితే backward, either pesticides or urea, fertilizer, chemical fertilizer or pollution. These are all the reasons. మనం కూడా టాప్ టెన్ డిసీజెస్ చూస్తే టాప్ టెన్లో రెండోదో మూడో రెండోది అనుకుంటాను. ఇప్పుడు కృష్ణబాబు పాత ఇది, ఇప్పుడు సౌరభ్ గౌరవ్ ఉంటాడు. Cancer is the second biggest disease or third biggest in Andhra Pradesh. Top టెన్లో త్రీ ఫోర్లో టాప్ ఫైవ్లోనే వస్తుంది, త్రీ are four వచ్చే పరిస్థితి వచ్చింది. Tomorrow it will become number one. ఇక్కడ ఎందుకు వేస్తున్నారు అన్నప్పుడు మనం సాయిల్ టెస్టింగ్ నుంచి వచ్చాం. బాడీ టెస్టింగ్ ఎట్లయితే మనం చేసుకుంటున్నామో సాయిల్ టెస్టింగ్ కూడా చేసి అక్కడి నుంచి సాయిల్ని బ్యాలెన్స్ చేయాలి విత్ మైక్రో న్యూట్రియంట్స్. ఇప్పుడు డ్రై కెమిస్ట్రీ కూడా వెళ్తున్నాం మనం. సెటిలైట్ మన ఒక అతను వచ్చాడు, కొత్తగా ఒక స్టార్టప్ స్టార్టప్ కంపెనీ పెట్టాడు. Is doing extremely well. మనం కూడా సెటిలైట్కి వెళ్తున్నాం. వచ్చినప్పుడు మీరు కానీ ఇది కానీ బ్యాలెన్స్ చేస్తే చాలా వరకు మనకి ఇబ్బంది లేకుండా పోతుంది. స్టిమ్యులేట్ చేయడానికి వాడాలి తప్ప అది సప్లిమెంటేషన్ ఎరువు కాదు, మైక్రో న్యూట్రియంట్స్ కాదు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అది రాసుకుంటాం మేము. నెక్స్ట్ ఇయర్ నుంచి ఎంతవరకు అవసరమో, it is ఏదో కొద్దిగా ఇస్తున్నాను కాదు, సాయిల్ ఫెర్టిలిటీని బట్టి డెఫిషియన్సీస్ బట్టి మైక్రో న్యూట్రియంట్ సప్లిమెంట్ చేయాలి. ఇక్కడ వచ్చింది అంటే ఫార్మర్స్ అది చేయడం లేదు. దానివల్ల ఏమవుతుందంటే సాయిల్ మొత్తం డిటీరియరేట్ అయిపోతూ ఉంది. దాన్ని మనం బ్యాలెన్స్ చేద్దాం, ఏం చేయాలని వర్కౌట్ చేద్దాం. We are having clarity on that. Okay
Sir నమస్తే sir, N T R district.
okay next.
Sir నమస్తే సార్. సార్, ఇప్పుడు ప్రైమరీ సెక్టర్లో సార్ లైవ్ స్టాక్లో మంచి స్కోప్ ఉంది సార్ ఎన్టీఆర్ డిస్టిక్లో. దానికి ఫీల్డ్ లెవెల్లో ఇంటరాక్షన్ చేసినప్పుడు ఇప్పుడు ఎంజీఎన్ఆర్ఈజీఎస్లో గోకులం ఇస్తున్నాం సార్. అది ఇండివిజువల్ ఫార్మ్స్కి ఇస్తున్నాం sir. But community animal hostels scope ఉంది సార్. నేను కమిషన్ టచ్లో ఉన్నాను sir. Earlier that scheme was there sir. Of late it became individual Gokulam type sir. Animal hostel concept పెడితే ఆ ఊర్లో వచ్చే అన్ని ఆవుల్ని గేదెల్ని ఒక దగ్గర పెట్టి కేర్ చేసుకునే దానికి అవకాశం ఉంది సార్. ఆ రిక్వెస్ట్ కూడా పెట్టి మాది ఒక సపోర్ట్ రిక్వైర్డ్ సార్.
ఏది ఏది sir?
Animal hostel sir. In a village, all cattle will be uh, taken care in one place with uniform standards, where both village sanitation and also the pro- milk production and uh, the care will be improved, sir. ఇది ఎంజీఎన్ఆర్ఈజీఎస్లో స్కీమ్ ఉంది sir. That the need permission from the department sir. Government of ఇండియాతో coordinate చేయాల్సి ఉంటుంది.
Shashi here, sir.
ఎన్ని ఏంటి, ఎంతవరకు వచ్చింది? ఎవరు చేశారు అది ఇప్పుడు అమలు చేశారు?
Sir కమ్యూనిటీ హాస్టల్ ఒకటి ఈచ్ డిస్ట్రిక్ట్ ఒకటి ఇచ్చారు సార్. కొన్ని చోట్ల ఈ రెండు కూడా తీసుకున్నాం సార్. బట్ ఇండివిజువల్స్ అయితే there is no limit sir. మనకి ప్రతి మండలంలో కూడా now we are going for as per the need basis sir. ఇది five lakh two point five lakh to five lakh unit ఉంది సార్. అది మనం డిమాండ్ కూడా మనం ఫీల్డ్ లెవెల్లో క్రియేట్ చేస్తున్నాం సార్ అడిషనల్.
వన్ మినిట్ నరేగా.
Yes sir. ఇప్పుడు సార్, ఇండివిజువల్ క్యాటల్ షెడ్స్ మనము బాగా టేకప్ చేసాము సార్. త్రీ టైప్స్, టూ యానిమల్స్కి, ఫోర్ యానిమల్స్కి, సిక్స్ యానిమల్స్కి. Now collectors who have talked just now, they are talking about larger cattle shed sir at the level of community that that is being now called animal hostel sir. So ఆ larger cattle sheds as of now permissible work లో కాదు. It also cost little more sir, two point five lakh, three lakh పడుతుంది, ఫైవ్ ల్యాక్ వరకు. So one in a district we have like taken the first step.
Government of India funding ఇస్తున్నారా లేకపోతే మన ఫండింగ్ అనేది?
అది Government of India funding sir, if it is.
Only one ఇస్తున్నారు.
Yes sir, yes, one per district, but we have we will be writing to like uh, allow us more because it's it's a good work sir. We accept it is a good work.
అట్లా కాదు, నేను అడిగేది ఇప్పుడు దాన్ని మీరు పైలట్ కింద ఒక జిల్లాలో ఒక ఐదు చేస్తాం, ఒక వంద వంద
Yes yes
ఫిఫ్టీ ల్యాక్స్ ఫిఫ్టీ ల్యాక్స్ ఇచ్చారు సార్ ఒకటి.
యాభై
ఫిఫ్టీ ల్యాక్స్ ఇచ్చారు ఒకటి.
ఫిఫ్టీ ల్యాక్స్లో కూడా అవుతుందా లేదా? ఆ ఊర్లో ఎన్ని అనిమల్స్ ఉన్నాయో దాన్ని బేస్ చేసుకొని ఆప్టిమం సైజ్కి వెళ్ళాలి.
yes.
ఒక ఊర్లో పెద్ద విలేజ్ ఉంటుంది, ఎక్కువ అనిమల్స్ ఉన్నాయి, అన్నీ ఒకటి దగ్గర పోతే అన్ అన్ఈల్డీ అయిపోతుంది మేనేజ్మెంట్కి. అట్లా కాకుండా ఒక వయబుల్ సైజ్ ఒకటి క్రియేట్ చేసి forward backward integration, machine milking దగ్గర నుంచి ఫాడర్ సప్లై కూడా పెట్టగలిగితే either sheep or otherwise cows కానీ బఫెలోస్ కానీ
Yes
milk animals and also meat production కూడా రెంట్గా పెట్టగలిగితే చాలా బాగుంటుంది. దీన్ని లాజికల్గా తీసుకెళ్దాం. ఒక వన్ ట్వంటీ ఫైవ్ పైలట్ కింద can you complete within six months time or three months time?
six months six months కావాలి yes.
Six months అవుతుంది. Next collectors conference చేయగలిగి చేయండి, ఇస్తాం.
Sir, during your first tenure as Chief Minister, one was taken up in Kurnool. That's a very good integrated model what the Honorable Chief Minister is talking now.
That is in Orvakal.
Tadkanpalli, sir. Tadkanpalli village.
ఓర్వకల్లే, Orvakal mandal, I remember.
Ah, yes, yes. Yes, sir. అది చాలా బాగుంది సార్. అదే మోడల్ మనం రెప్లికేట్ చేసుకుంటే we don't need to discover anything more.
దాన్ని ఇంప్రూవ్డ్ వర్షన్ తీసుకొని Backward forward integration, milking అవన్నీ కంపెనీలు వస్తాయి, మీట్కి కూడా ఫ్యాక్టరీస్ వస్తాయి. మీరు బ్యాక్వర్డ్ ఇంటిగ్రేషన్ ఫాడర్ కూడా ఇంటిగ్రేట్ చేయగలిగితే it will go a long way. Machine milking, all these things.
దాంట్లో ఉన్నాయి సార్. ఫాడర్ కూడా ఉంది, వెటనరీ ఉంది, వాటర్ ఫెసిలిటీ ఉంది, అన్నీ ఉన్నాయి.
Okay, will that model, you take that model, every district you create five, twenty five, twenty six into five, one thirty will build.
Yes.
Tribal ఏరియాలో.
Each constituency ఒకటి, ఈచ్ కాన్స్టిట్యున్సీ అంటే అర్బన్ లేకుండా రూరల్ కాన్స్టిట్యున్సీ ఈచ్ కూడా బాగుంటుంది.
ఓకే, అర్బన్ వదిలేసి every constituency one, you go ahead, around one fifty వస్తాయి, will construct one fifty, one sixty,
One fifty seven. We count one five seven, sir.
one five seven, one five seven will give it.
Sir sir ఇంకొక point ఎంజీఎన్ఆర్ఈజీఎస్లో next point వచ్చి సార్
You start the work. అయితే time bound program, next collectors కాన్ఫరెన్స్కి you have to show me the models, how it is working, backward forward integration.
So every
That is the proof of concept, then will go all out.
every collector conference, sir, animals have got a lot of gifts from the C M. Last collector conference lo, C M told us to construct twelve thousand one fifty-seven uh, cattle troughs.
Yeah, you have done.
So we have gone a little bit beyond that. fifteen days lo, fifteen thousand cattle troughs have been taken up and constructed, completed by all collectors.
No, fortunately
So, so now this is the second thing, sir.
గిఫ్టే కాదు అది, animals are giving gift for the state. Highest per capita income మీరు చూస్తే ఈ ఇయర్ ఒక లక్ష డెబ్బై ఏడు వేల కోట్లు highest contribution from livestock. That is number one sector.
We'll take it up, sir.
Okay,
Yes.
Sir ఇంకొక point sir regarding horticulture under M G N R E G S. ఇప్పుడు ఎవరైతే కార్డు ఉందో, లెస్ దెన్ ఫైవ్ ఎకర్ ఉందో వాళ్ళకి horticulture based on the crop half acre to one acre M G N R E G S కాస్ట్లో చేస్తున్నాం సార్. ఇప్పుడు మన జిల్లాలో కొంచెం అగ్రెసివ్గా తీసుకుంటే వన్ ఇయర్లోనే ఫోర్ థౌసండ్ ఎకర్ చేసాం sir. Now the demand came, some C C R C card holders మనకు ఇవ్వండి సార్ చేస్తామంటున్నారు. But the rules position don't agree to give for the C C R C card holders sir. ఇంతకు ముందు బ్యాంక్ లోన్ కూడా సీసీఆర్సీ కార్డుకి ఇచ్చేవాళ్ళు కాదు sir. Once government pursued, now banks are giving loans. Similarly N R E G S also for the C C R C card holders half acre one acre as per the crop applicability అది కనుక శాంక్షన్ అవ్వగలిగితే చాలా మంచి స్కోప్ పెరుగుతుంది సార్. మనకి ఎలాగైతే ఇప్పుడు మ- పంట మార్పిడి అంటున్నాం హార్టి అగ్రికల్చర్లో, ఆ హార్టికల్చర్ షిఫ్ట్ అవ్వడానికి సమ్ పర్సెంట్ స్కోప్ ఉంటుంది కాబట్టి ఆ వాల్యూ అడిషన్ కూడా పెరుగుతుంది సార్. అది కూడా కమిషనర్ ఎన్ఆర్జీఎస్తో మాట్లాడాను sir.
అంటే what is the restriction horticulture?
Sorry, I could not get the full question, sir. Somebody came in the...
Sir repeat చేయండి.
సార్ ఎన్ ఎంజీఎన్ఆర్ఈజీఎస్లో horticulture crops are allowed under M G N R E G S for only farmers who are having land less than five acres.
But farmers, tenant farmers who are cultivating the land under C C R C cards are not eligible, sir, because ownership is not with them.
అంటే మళ్ళీ వాళ్ళు పర్మిషన్ ఇవ్వాలి కదా.
If if farmer ఇప్పుడు సిసిఆర్సి కార్డు కూడా విత్ పర్మిషన్ ఇస్తున్నారు sir. They are now putting the signature. Earlier they were afraid the land పోతుందేమో అని.
Sir, C C R C card, sir, sir, C C R card uh, validity is less than one year, sir.
That is that is also
Whereas horticulture crops requires at least five years uh, to get the permit
అంటే three ఇయర్స్కి ఉంది sir.
no five years is
అదే sir, if if I get a
plantation crop.
no if you get five years నువ్వు మీరు ఇవ్వండి, ఫైవ్ ఇయర్స్ ఇస్తారు.
yes sir,
ఫైవ్ ఇయర్స్ లీజ్ కానీ పర్మిషన్ ఇస్తే, వాళ్ళు రాసిస్తే, then will take it up.
Yes sir. If the C C R D card is for five years, we are readily available, sir.
Yeah, they are agreed, then okay, no problem.
will pursue for that, sir.
Yeah, you person.
Yes.
Okay, then any any other collectors on this?
Sir, small submission, sir. Okay, sir. Sir, eh, sir, small point, sir.
No no one only once a chance. You write down and then prepare well and ask.
Yes, sir.
Here afterwards be clear.
Sir, eh,
First మీకు ఛాన్స్ వచ్చే లోపల అందరికీ రావాలి కాబట్టి మీరు ప్రిపేర్ రాసుకోండి. One two three four point. ఇంకా ఉపన్యాసాలు లేవు, గాసిప్ లేదు. Last there is left over time I will give you, otherwise no.
sir.
Or otherwise రాసివ్వండి me suggestions అన్ని, will sort it out.
Sir. Sir.
ఇవి ఇప్పుడు చెప్పిన దానిపైన మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఆ కన్సర్న్ సెక్రటరీస్కి మీరు ఆ ప్రాబ్లమ్స్ రాసివ్వండి. Then will sort it out, will give it you also. You can go on.
Sir, with regard to horticulture sir, మనకు పోస్ట్ హార్వెస్ట్ మేనేజ్మెంట్కి సంబంధించి గతంలో sir, both under R K V V Y and M I D H కింద for F P Os seventy five percent సబ్సిడీతో మనం స్ట్రక్చర్స్ ఇచ్చేవాళ్ళం sir. Whether it is packed house ఉండొచ్చు లేదా రెఫ్రిజరేటెడ్ వెహికల్స్ ఉండొచ్చు. నౌ అది ఇండివిజువల్స్కి మాత్రమే ఇస్తున్నాం సార్. ఎఫ్పిఓస్కి ఇస్తే that would be more beneficial sir. Actually అది just want to place before you sir.
Repeat ఏది?
Sir, farmer producer ఆర్గనైజేషన్స్కి గతంలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ కింద సార్, ఎంఐడిహెచ్ అండ్ ఆర్కేవివివై కింద ఇంట్ post harvest management structures sir, అంటే ప్యాక్డ్ హౌసెస్ ఉండొచ్చు, రెఫ్రిజరేటెడ్ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ ఉండొచ్చు, సోలార్ డ్రయర్స్ ఉండొచ్చు, ఇవన్నీ మనం ఇచ్చేవాళ్ళం సార్. బట్ now అది ఓన్లీ ఇండివిజువల్ బెనిఫిషరీకి ఇస్తున్నారు, ఎఫ్పిఓకి ఇవ్వట్లేదు sir.
What is the problem? We have to give it F P O also.
Government
Sir sir ఇవ్వచ్చు సార్. ఎఫ్పిఓస్కి in fact Government of India నుంచి maximum support is coming sir.
నన్ను అటు కాకుండా ఎఫ్పిఓస్కి post far harvesting technologies అన్ని ఏవైతే ఉన్నాయో applicable, you issue the orders.
So F P Os, yes sir, and yes, will issue sir.
yes sir, thank you sir.
Agree?
Been giving.
Sir, second thing sir, sir ఇండస్ట్రీస్కి సంబంధించి సార్, ఇప్పుడు Machilipatnam port work is anyway progressing at good pace sir. Actually by two thousand twenty six November December port end అయ్యే నాటికే, unless we have proper road map of industrial development in and around port sir, అది that would be helpful sir.
No, you are you are asking wrong time. There is logistics, then you can ask.
Sir, okay sir.
You go through agenda and then come back. Then next.
Sir, Kakinada sir, Kakinada నుంచి సార్.
Sir, Anakapalli.
సార్, హౌస్ సైట్స్కి మనం లా అంటే అక్వైర్ చేసిన వాటిలో కొన్ని ఇప్పటికీ గ్రౌండింగ్ కాకుండా బట్ ఇండివిజువల్స్ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి ఒక సెంట్ కానీ ఒకటిన్నర సెంట్ కానీ అలా చాలా ఎక్స్టెంట్స్ ఉన్నాయి సార్. ఎస్పెషల్లీ గోదావరి జిల్లాలో ఉన్నాయి సార్. నేను I come from Kakinada sir. వాటిని కొన్ని ఇండస్ట్రీస్కి మనం అంటే they are very suitable for industries sir. If if we can అంటే కలెక్టర్స్కి కొన్ని ఎవరైతే ఇంట్రెస్టెడ్ లేని సైట్స్ని రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేసి ఇండస్ట్రీకి ఇవ్వగలిగితే sir, lot of land acquisition అంటే for us it is required sir. అందుకు సార్.
అగ్రీడ్ అండి. అక్కడ be clear, all collectors enumeration complete కావాలి. Housing department side three cents in village, two cents in urban area. Urban ఏరియాలో కానీ ల్యాండ్ అవైలబిలిటీ లేకపోతే గ్రూప్ హౌసింగ్ మనం టిడ్కో మోడల్ వెళ్తాం. ఇవి రెండు చేసినప్పుడు కన్సాలిడేషన్ చేయమన్నాం. ఇప్పుడు పాతవి ఇచ్చిన పట్టాలు ఎక్కడెక్కడో ఇచ్చారు, అది కన్సాలిడేషన్ సేమ్ ప్రొసీజర్లో చేయమన్నాం. కట్టేసిట్టు మనం ఏం చేయలేం, మిగిలినట్టు చేయమన్నాం. ఒకవేళ కన్నా చేస్తే కొంతమందికి మాకు ఇష్టం లేదంటే ఆ ల్యాండ్ని క్యాన్సిల్ చేసి will give it to industry. అది కూడా ఆర్డర్స్ ఇష్యూ చేయండి. అదర్ ఏరియాస్లో ల్యాండ్ ఎక్విజిషన్ చేసి కంప్లీట్ చేద్దాం. Every inch of land has to be used. That is our concept. Okay, agreed. Then
A A S R sir sir Alluri Sitaramaraju sir.
please carry on.
Sir, in A S R sir, ఈ ప్రైమరీ సెక్టర్ కాంట్రిబ్యూట్స్.